అండి, welcome back to our channel Vijaya vlogs in Dubai. ఈరోజు వర్షం చాలా బాగా పడిందండి Hyderabadలో. మేము ప్రజెంట్ ఉండేది ఫినాన్షియల్ సెంటర్ అనమాట. ఇదంతా కూడా మా బ్రదర్ హౌస్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. దుబాయ్ వెళ్ళిపోతే మేము ఇలా చూడలేము అసలు, వర్షాలు ఎప్పటికీ చూడలేం. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పడతా ఉంటాయి ఇలాగా. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో, పైనుంచి తీస్తున్నాను, కనిపిస్తుంది అనుకుంటా మీకు. ఈ వీక్ అంతా కూడా చాలా వేడిగా ఉంది. వర్షాలు ఎప్పుడు పడతాయి అబ్బా అని చూస్తున్నాను, సడన్గా పడింది. బాగుంది, చాలా బాగా అనిపించింది. వెదర్ మంచి కూల్గా ఉంది. ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా మీకు బిల్డింగ్స్ అన్నీ కూడా, మొత్తం మూసేసింది ఇదంతా కూడా క్లౌడ్స్. ఈ టోటల్ 31 ఫ్లోర్స్ అన్నమాట ఇప్పుడు మేము ఉండేది. కింద మనకి జిమ్, స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉంటాయి, గ్రోసరీస్ అన్నీ కిందన ఉంటాయి. చూసారు కదా ఉరుములు ఎలా వస్తున్నాయో, బ్యాక్ సైడ్ సౌండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అది కూడా ఎప్పుడో కానీ పడవు అసలు దుబాయ్లో. డిసెంబర్లో ఒకసారి పడతాయి అంతే, 1-2 సార్లు. ఇంక అంతకుమించి ఇంక ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇంకా వర్షాలు దుబాయ్లో. చూసారు కదా, వ్యూ అయితే మామూలుగా ఉండదు. మా బ్రదర్ హౌస్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది హైదరాబాద్ సిటీ అంతా కూడా. ఈ మధ్యకాలంలో చాలా ప్లేసెస్కి వెళ్ళాం కానండి, వీడియోస్ తీయలేదు. ఇంకా అంత ఐడియా కూడా నాకు రాలేదు. ఎందుకో సడన్గా వర్షం పడుతుంటే తీయాలనిపించింది. ఇంకా పడతానే ఉంది. కిచెన్ విండో నుంచి మీకు ఇలా కనిపిస్తుంది వ్యూ. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
కలిసినప్పుడు అసలైన ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఇక ఆ ప్రక్రియ వల్ల.
వేరే సైడ్ బాల్కనీ సైడ్ వచ్చి తీస్తున్నాను. మీకు ఇంతకుముందు తీసిన వీడియో ఈ బాల్కనీ నుంచి తీశాను. మీకు అటు సైడ్ కనిపిస్తే మీకు అమెజాన్ కూడా చూడొచ్చు. అమెజాన్ బిల్డింగ్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది మీకు. చూసారు కదా బ్యూటిఫుల్గా ఉంది సిటీ అంతా. వ్యూ చూస్తున్నారా బ్యాక్ సైడ్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది కదా సిటీ అంతా. బాగుంది కదా.